అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మన దైనందిక జీవితంలో కొంతమంది మనకి విలువనిస్తున్నట్టుగా, కొంతమంది విలువ ఇవ్వనట్టుగా, కొంతమంది హక్కును చేర్చుకున్నట్టుగా, కొంతమంది మన పక్కన పెట్టినట్టుగా రకరకాల సందర్భాల్లో మనందరం కూడా ఆలోచన చేస్తూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం, ఇబ్బందులు పడుతూ ఉంటాం. ఇవన్నీ కూడా ప్రతి మనిషి జీవితంలో సహజంగా జరిగేదే. కానీ ఇక్కడ మనకి విలువ ఇవ్వటం, మనకి విలువ ఇవ్వకపోవటం అనేటువంటి అంశంలో మన తప్పు అయితే ఏమి కొన్ని సందర్భాల్లో కనిపించకపోవచ్చు. కారణం ఏంటంటే, మనిషిగా నీలో ఉన్నటువంటి కొన్ని క్వాలిటీస్ ఏదైతే ఉన్నాయో ఆ క్వాలిటీస్ని బేస్ చేసుకుని కొంతమంది నీ దగ్గరికి అవుతారు, కొంతమంది నీకు దూరంగా జరుగుతారు. ఇలా మనం భావించడం సహజం. కానీ కొంతమందికి నచ్చినటువంటి నువ్వు మరి కొంతమందికి నచ్చడం లేదు అని అంటే ఆ తప్పు నీదు అని అనుకోవడం కూడా పొరపాటే అనే విషయాన్ని మనందరం కూడా గమనించాలి. ఇక్కడ ఒక ఫిలాసఫీని మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనిషి ఈ సమాజంలో ఒంటరి అనేటువంటి విషయాన్ని మనం గ్రహించాలి. నీకు నువ్వే ఒక యునిక్, నీలో ఉన్నటువంటి క్వాలిటీస్, నీలో ఉన్నటువంటి లక్షణాలు మరొకరిలో ఉండవు. నిన్ను నువ్వు ప్రేమించుకోవటం, నువ్వు చేస్తున్నటువంటి పని నీతిగా నిజాయితీగా ఉందో లేదో చూసుకోవటం, చట్టబద్ధంగా న్యాయబద్ధంగా ఉందో లేదో చూసుకోవటం, నీ ప్రవర్తన సక్రమంగా, నీ మాట తీరు పద్ధతిగా ఇవన్నీ ఉన్నాయా లేదా అన్నది నువ్వు చూసుకోవడం వరకే నీకు సంబంధించినటువంటి అంశం. కానీ మిగిలిన అంశాలు అంటే వాళ్ళు నిన్ను గౌరవించటం, ప్రేమించటం, ద్వేషించటం, కోప్పడడం లేదా దూరంగా ఉండడం, దగ్గరగా ఉండడం, ఇవన్నీ నీకు సంబంధించినటువంటి విషయాలు కాదు. మరొక కఠోరమైనటువంటి వాస్తవం ఏంటి అని అంటే, మానవ సంబంధాలన్నీ కూడా అవసరాలను బట్టి ఉన్నటువంటి సంబంధాలే. మరీ ఇంకొంచెం ఎక్కువ మాట్లాడితే అన్నీ కూడా ఆర్థిక పరమైనటువంటి సంబంధాల కింద మారిపోయినాయి. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. భగవంతుడు మనుషుల్ని ఎందుకు పుట్టించాడు అని అంటే ఒకరికొకరు సహాయపడమని, ఉపయోగపడమని. వస్తువులను ఎందుకు తయారు చేశాడని అంటే వాటిని ఉపయోగించుకోమని తయారు చేశాడు. కానీ దురదృష్టం ఏంటంటే ప్రస్తుత సమాజంలో మనుషుల్ని మన అవసరాలకు వాడుకుంటున్నాం, వస్తువుల మీద ప్రేమను పెంచుకొని ఆ భౌతికమైనటువంటి వస్తువుల గురించి బంధాలను కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు సమాజంలో ఎక్కువ కనిపిస్తూ ఉంది. అందుకని ఇక్కడ సంబంధాలు ఎప్పుడు బాగుంటాయని అంటే నీతో ఎదుటి వ్యక్తికి అవసరం ఉన్నంత వరకు, అప్పటి వరకే బాగుంటున్నాయి. ఏ రోజైతే అవసరం తీరిపోయిందో, ఏ రోజైతే నీతో ఇక పని అవ్వదో ఆ ఆ రోజే ఆ బంధాన్ని కట్ చేసేసుకునేటువంటి పరిస్థితి, నిన్ను దూరంగా పెట్టేటటువంటి పరిస్థితి, లేదా వాళ్ళ దూరంగా జరిగేటటువంటి పరిస్థితి ఈరోజు సమాజంలో కనిపిస్తూ ఉంది. అందుకని నువ్వు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, నిన్ను నువ్వు ప్రేమించడం నేర్చుకో. నువ్వు చేస్తున్నటువంటి పనిని నువ్వు ప్రేమించడం నేర్చుకో. నీకు నువ్వు అత్యంత విలువైనటువంటి వ్యక్తి అనేటువంటి విషయాన్ని గమనించు. నీ పద్ధతి, నీ యొక్క విధానం అంతా ఒక క్రమశిక్షణగా ఏదైతే నువ్వు అనుకుంటున్నటువంటి లక్ష్యం ఉందో, ఏదైతే నువ్వు ఇష్టపడి చేస్తున్నటువంటి పని ఏదైతే ఉందో, నువ్వు దేన్నైతే నమ్మినటువంటి సిద్ధాంతాలు ఉన్నాయో దాని వెంబడి నువ్వు ఉండాలి తప్పించి ఎదుట వ్యక్తుల యొక్క ఇష్టాయిష్టాల మీద, ఎదుట వ్యక్తుల దగ్గర మనం ఏదో గొప్పగా ఉండాలనో లేదా వాళ్ళ యొక్క ప్రాపకం మనం పొందాలనేటువంటి ప్రయత్నం చేస్తే నిన్ను నువ్వు కోల్పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. చాలామంది నీలో ఉన్నటువంటి మంచి క్వాలిటీస్ని, నీలో ఉన్నటువంటి మంచి విషయాల్ని ప్రేమించి గుర్తించి నీ దగ్గరైనటువంటి వ్యక్తులు ఉంటారు. కొంతమంది వ్యక్తులు మరి వాళ్ళ అవసరార్థం మీరు ఉపయోగపడకపోతే మీ నుంచి దూరం అయ్యేటటువంటి పరిస్థితి ఉంది. అందుకని మానసికంగా ఒక వ్యక్తి దగ్గర అయ్యాడని కానీ మరొక వ్యక్తి దూరం అయ్యాడని కానీ ఎట్టి పరిస్థితులను భావించొద్దు. ఈరోజు ఈ మానవ సంబంధాల్లో ఈరోజు నిన్ను పొగిడినటువంటి వ్యక్తి రేపు నిన్ను తిట్టేటటువంటి పరిస్థితి కూడా రావచ్చు. ఈరోజు నిన్ను తిడుతున్నటువంటి వ్యక్తి రేపు నీకు దగ్గర అయ్యేటటువంటి పరిస్థితి కూడా రావచ్చు. ఇది సమాజంలో సహజంగా జరుగుతున్నటువంటి అంశాలు. ఒక్క రాజకీయాల్లోనే కాదు, ఇవన్నీ బయట ఉన్నటువంటి పరిస్థితులు కూడా అలాగే ఉన్నాయి. అప్పుడు కూడా దగ్గర దూరాలు అవసరాలను బట్టి, డబ్బును బట్టి, వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి సంబంధాలన్నీ కొనసాగుతున్నాయి తప్పించి ఎక్కడ కూడా మంచి అనేటువంటి విషయాలను గుర్తించి దగ్గర అయ్యేటటువంటి పరిస్థితి మనకు కనిపించట్లేదు. కాబట్టి అనవసరమైనటువంటి ఈ విషయాల మీద నువ్వు దృష్టి పెట్టకుండా నువ్వేంటో నీకు తెలుసు కాబట్టి నీ అంతరాత్మ ఏం చెబుతుందో అది నీకు మంచి అనిపించినటువంటి మార్గంలో నువ్వు వెళ్ళు. నువ్వు చేస్తున్నటువంటి పనిని నువ్వు ప్రేమించు. ఇటువంటి డిస్టర్బెన్సెస్ వచ్చి ఎవరో నిన్ను విమర్శిస్తున్నారని, ఎవరో నిన్ను ఇష్టపడట్లేదని, అందరూ నన్ను ఇష్టపడాలని కోరుకోవడం చాలా పెద్ద తప్పు అవుతుంది. ఎందుకంటే అది చాలా పెద్ద బలహీనత. అందరి దగ్గర మంచి అనిపించుకోవాలి, అందరితోనూ మంచిగా ఉండాలి, అందరూ నాకు స్నేహితులుగా ఉండాలని అనుకోవడం చాలా పెద్ద బలహీనత అవుతుంది. ఆ బలహీనత వల్ల నీకు మానసికంగా ప్రశాంతత అది దూరం అయ్యేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నువ్వు నువ్వు నమ్మినటువంటి సిద్ధాంతానికి ముందుకు వెళ్ళు. నువ్వు ఒంటరి అనేటువంటి ఫిలాసఫీని నువ్వు తెలుసుకోగలిగి నిన్ను నువ్వు ప్రేమించుకుంటూ నువ్వు సాధించాలనుకుంటుంది, నువ్వు చేయాలనుకుంటున్నటువంటి దాన్ని దృష్టి పెట్టి దాని మీద కనుక నువ్వు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నువ్వు విజేత అవుతావు. ఎప్పుడైతే నువ్వు విజయం సాధించావో, ఎప్పుడైతే ఈ సమాజంలో నువ్వు నిలబడగలిగావో ఆ రోజు అందరూ నీ దగ్గరికి వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. ఆ రోజు కూడా నీ గొప్పతనాన్ని చూసో అదో కాదు, నీ మీద నీతో అవసరం ఉంటుంది కాబట్టి, నీతో పని ఉంటుంది కాబట్టి నీ దగ్గర చేరేటటువంటి పరిస్థితి ఉంది. ఈ జీవిత సత్యాన్ని మనిషి తెలుసుకోగలిగితే ఎప్పుడూ కూడా దుఃఖానికి వెళ్ళడం కానీ, డిప్రెషన్కి వెళ్ళడం కానీ, మానవ సంబంధాల విషయాలు ఇబ్బంది పడడం కానీ ఎప్పుడు జరిగేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఈ ఆలోచన ధోరణి అలవాటు చేసుకొని స్థితప్రజ్ఞతతో ఏం జరిగినా, ఎవరున్నా, ఎవరు వెళ్ళినా, ఎవరు పొగిడినా, ఎవరు తిట్టినా నువ్వు సమానంగా తీసుకోగలిగినటువంటి స్థాయి కనుక ఉండగలిగి నువ్వు ముందుకెళ్తే నీ లక్ష్యానికి డిస్టర్బెన్స్ అనేది ఉండదు. నువ్వు అనుకున్నది, నువ్వు చేయాలనుకున్నది ఖచ్చితంగా సాధించి తీరుతావు. అనవసరమైనటువంటి కోపాలకి, ద్వేషాలకి పోయి ఎవరో ఇబ్బంది పెట్టారని, ఎవరో విమర్శించారని ప్రతి విమర్శలు చేయటం, వాళ్ళని ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నం చేస్తే నువ్వు వెళ్ళేటటువంటి ఆ మార్గంలో బ్రేక్స్ వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. నువ్వు చేరుకునేటువంటి లక్ష్యం దూరంగా వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటి విషయాన్ని గమనించి నీకు నచ్చినట్టుగా నువ్వు బ్రతికేటటువంటి ప్రయత్నం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.